త్రయీ ఆధ్యాత్మిక ప్రయాణం Episode నాలుగు. నేను నా వద్ద ఉన్న ఫోన్ నంబర్కి ఫోన్ చేసి మళ్ళీ ఒకసారి వసతి ఉన్న చోటు తెలుసుకున్నాను. దాన్ని అనుసరించి మేము ఒక వీధిలోకి వెళ్ళి ఒక కిరాణా దుకాణం దగ్గర ఆగాము. ఆ కిరాణా యజమానికి అడ్రస్ చెప్పి ఎక్కడ అని అడిగాడు రిక్షావాడు. ఆ షాపు అతను చాలా ఉత్సాహంగా ఒకతన్ని పిలిచాడు. అతను యాభై సంవత్సరాలలు ఉండొచ్చు, పొట్టిగా, నల్లగా ఉన్నాడు. అతనికి నన్ను చూపిస్తూ అడ్రస్ చెప్పి మేడంని అక్కడికి తీసుకెళ్ళు అని చెప్పాడు. నాకు అతన్ని కూలీవాడని పరిచయం చేశాడు. ఆ కూలి అతను మనం లోపల సందుల్లోకి వెళ్ళాలని, ఆ ఆశ్రమం ఇక్కడి నుండి దగ్గరే, రిక్షా వెళ్ళదు, మీరు నాతో నడవండి అంటూ బ్యాగ్ తీసుకుని నడవడం మొదలుపెట్టాడు. నేను అతన్ని అనుసరించి నడవడం మొదలుపెట్టాను. పది నిమిషాల లు పైగా నడిచాం. చాలా లోపల సందుల్లోకి వెళ్తున్నట్టు అనిపించింది. ఇంతలో మాకు ఒక నడివయస్సు వ్యక్తి ఎదురయ్యాడు. అతను నన్ను చూస్తూ కూలీ అతనితో మంచి బేరం దొరికినట్టు ఉంది అన్నాడు. కూలీవాడు అవును అన్నట్టు తల ఊపాడు. నాకు ఎందుకో అతని ఆ మాట, కూలీ అతని వెటకారపు నవ్వు నచ్చలేదు. కొంచెం చిరాకుగా అనిపించింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక మరొక అతను ఎదురయ్యాడు. అతను కూలీవాణ్ణి చూసి అతని వెనుక ఉన్న నన్ను క్రిందకి మీదకి చూసి కూలీవాని వైపు ఒక నవ్వు విసిరి మమ్మల్ని దాటుకొని వెళ్ళిపోయాడు. అంతే, ఇక నాలో ఎక్కడో అనుమానం మొదలయ్యింది. ఆ ఇద్దరు వ్యక్తుల చూపులు నన్ను వెంటాడుతున్నట్టే అనిపించింది. నడిచే ముందు కూలీ అతను మేము వెళ్ళవలసిన చోటు చాలా దగ్గర అని చెప్పాడు. కాని మేము చాలా దూరం నడిచాము. నేను వెంటనే కూలీ అతన్ని అదే విషయానికి అడిగాను, దగ్గర అన్నావు ఏమిటి ఇంత నడుస్తున్నాం అని. దగ్గరే అమ్మా అన్నాడు. నేను దబాయిస్తున్నట్టుగా లేదు, మా అంకుల్ చాలా దగ్గర అని చెప్పారు అన్నాను. నడుస్తున్న వాడల్లా ఆగిపోయి మీకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారా అని అడిగాడు. అతను అడిగిన విధానం నాకు అతని పట్ల కలిగిన అనుమానాన్ని బలోపేతం చేసింది. కొంచెం కంగారుగా అనిపించి చుట్టూ చూశాను. వీధులు నిర్మానుష్యంగా ఉన్నాయి. ఒకవైపు చీకటి కూడా పడుతుంది. అయినా నా కంగారును బయట పడనీయకుండా, మా అంకుల్ తన కుటుంబంతో వారణాసిలో స్థిరపడ్డారని, ఆ ఆశ్రమంలో సేవ చేస్తున్నారని చెప్పాను.
ఇదిగో మా అంకుల్ కి ఫోన్ చేస్తాను అంటూ ఆశ్రమం ఇన్ఛార్జ్ కి ఫోన్ చేసి కూలీవాడికి అర్థం కాకుండా నా సమస్యను నా భాషలో ఆ ఇన్ఛార్జ్ కి చెప్పాను. అతను వెంటనే స్పందించి కూలీ అతనికి ఫోన్ ఇమ్మన్నాడు. నేను ఫోన్ ఇవ్వబోతే కూలీ అతను ఫోన్ అందుకోవడానికి ఇష్టపడలేదు. నేను బలవంతం చేయడంతో తీసుకొని మాట్లాడాడు. ఫోన్ పెట్టేశాక అతని మొహం వాడిపోయింది. మేము వచ్చిన దారిలో కొంత వెనక్కి తీసుకువెళ్ళి ఒక మలుపు తిరిగాడు. అసలు వీధుల్లో జనసంచారం లేదు, పూర్తిగా చీకటి పడింది. బయటపడటం లేదు కాని నాకు చాలా కంగారుగా ఉంది. ఇతన్ని అనవసరంగా నమ్మానేమో అనిపించింది. మళ్ళీ ఎందుకు వెనక్కు వచ్చామో అర్థం కాలేదు. ఆ మలుపు చివరే నేను దిగవలసిన ఆశ్రమం ఉంది. అతను గబగబా లోపలికి వెళ్ళి ఆశ్రమం ఆఫీస్ ముందు నా బ్యాగ్ పెట్టి నిల్చున్నాడు. నేను కొంచెం కంగారుగానే లోపలికి వెళ్ళాను. నన్ను చూస్తూనే ఆశ్రమం ఇన్ఛార్జ్ బయటికి వచ్చాడు. ఆయన్ని చూడగానే కూలీవాడు నేను చెప్పిన అంకుల్ అనుకొని, ఆయనతో మీ అమ్మాయి చాలా భయపడింది, నన్ను నమ్మలేదు అంటూ నామీదే చెప్పడం మొదలుపెట్టాడు. నేను ఏం మాట్లాడటం లేదు. నాలో ఇంకా ఆ కంగారు తగ్గలేదు. నా పరిస్థితి అర్థం చేసుకున్న ఇన్ఛార్జ్ కోపంగా అమ్మాయి ఇక్కడి నుండి దగ్గరలోనే దిగింది. నువ్వు ఎందుకు తనను వీధులన్నీ తిప్పావు అంటూ చీవాట్లు పెట్టారు. నేను అతనికి డబ్బులు ఇచ్చి వెళ్ళి పొమ్మన్నాను. అతను చాలా వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నాకు ఆ పరిస్థితి నుండి బయటికి రావడానికి కొంత సమయం పట్టింది. కాశీలో దిగగానే ఇలాంటి అనుభవం ఎదురవడం ఆదిలోనే హంసపాదులా అనిపించింది. బాధను కూడా కలిగించింది. వెంటనే ఇంట్లో ఎవరికైనా ఫోన్ చేసి చెప్పాలనిపించింది. కాని చెబితే వాళ్ళు భయపడతారని ఊరుకుండిపోయాను. నాకు కేటాయించిన గదిలోకి వెళ్ళబోతుంటే ఇన్ఛార్జ్ గారు అడిగారు తర్వాత కార్యక్రమం ఏమిటని. విశ్వనాథుని దర్శనానికి వెళ్తానని చెప్పాను. ఆయన వెంటనే లేదు, ఇప్పుడు రాత్రి ఏడు గంటల పాయింట్ మూడు సున్నా నిమిషాల అవుతుంది. నువ్వు ఈ చీకట్లో అంత దూరం వెళ్ళి రాలేవు. రేపు ఉదయం విశ్వనాథుని దర్శనం చేసుకో. ఇప్పుడు ప్రక్కనే ఉన్న గౌరీకేదారనాథుని దర్శనం చేసుకో, ఆయన స్వయంభువు అని చెప్పారు. ఈ రోజు పౌర్ణమి. పౌర్ణమి రోజు విశ్వనాథుని సేజ్ ఆరతి చాలా బాగుంటుందని, విశిష్టమైనదని, ఆ అవకాశం వదులుకోవద్దని చెప్పిన విక్రమ్ మాటలు గుర్తుకు వచ్చాయి.
రాత్రి పది గంటల ముప్పై నిమిషము జరిగే ఆ ఆరతిలో ఎలాగైనా వెళ్ళాలనుకున్న నాకు ఆశ్రమం గేట్లు తొమ్మిది గంటల ముప్పై నిమిషములకే మూసివేస్తారని విని చాలా నిరుత్సాహం కలిగింది. చేసేదేమిలేక గౌరీ కేదార్నాథ్ గుడికి బయలుదేరాను. నిజంగానే నా వసతి నుండి ఆ గుడి చాలా దగ్గరగా ఉంది. చాలా పురాతనమైన గుడిలా ఉంది. లోపల చాలా చల్లగా, ప్రశాంతంగా ఉంది. ఈ ఆలయం చాలా విశిష్టమైనది. గౌరీశంకరులు ఇద్దరూ ఒకే లింగంలో స్వయంభువుగా వెలిసారు. అందుకే ఆ ఆలయంలో శివలింగాన్ని స్పృశించినప్పుడు మన ఎడమచేయి లింగం కుడివైపు, మన కుడిచేయి లింగం ఎడమవైపు తాకించి నమస్కరించాలి. అంటే లింగంని స్పృశిస్తున్నప్పుడు మన చేతులు ఎక్స్ ఆకారంలో ఉండాలి. ఈ విధంగా మనం ఎడమ చేతితో గౌరీదేవిని, కుడి చేతితో శివుడిని స్పృశించినట్టు. దర్శనం చేసుకొని మండపంలోకి వచ్చి కూర్చున్నాను. నాకు దగ్గరలో కొంతమంది దక్షిణదేశం వాళ్ళు కూర్చొని ఉన్నారు. వాళ్ళకి ఒక పంతులుగారు కాశీలో కుంభమేళ జరిగినప్పుడు ఆయన చూసిన వింతలు, విశేషాలు, చిత్రవిచిత్రమైన యోగుల గురించి వర్ణించి చెబుతున్నాడు. కొంతమంది బాబాలు పూలల్లో నుండి వస్తువులు తెప్పించడం లాంటి విద్యలు ప్రదర్శించారని చెబుతుంటే అందరూ చాలా ఆశ్చర్యంగా వింటున్నారు. వాళ్ళ మాటలు వింటూ కూర్చున్న నాకు గుడి మరో ద్వారం నా ఎదురుగానే కనిపించింది. గౌరీకేదారుని దర్శనం చేసుకున్న వాళ్ళు ఆ ద్వారం గుండా బయటకు వెళ్ళడం చూసి అక్కడ ఏముందో చూద్దామని నేను ఆ ద్వారం దగ్గరకి వెళ్ళాను. అద్భుతం! కొన్ని మెట్ల క్రింద నా ఎదురుగా గంగానది వెన్నెల్లో మెరిసిపోతుంది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.